లేదు సార్, లేదు సార్.
అన్నా శేఖర్ అన్నా.
తర్వాత రాధా పురుషోత్తం గారు ఎమ్మెల్యే గారిని సత్కరించే ఆలోచన సత్కరించేస్తారు. Thank you sir. Gautam Buddha township ఇంతకుముందు మేడం గారు అంటే ఎలక్షన్స్కి ముందు ఒకసారి ప్రతి గడప గడప తిరిగారు. ఇంతకుముందు మేడం గారితో మాట్లాడుతున్నట్లు ఆ రోజే మా మహిళలందరూ ఒక పాజిటివ్ దృక్పథంతో మేడం గారే వస్తే బాగుంటుంది, నేను రాజకీయ రాజకీయ పరంగా మాట్లాడలేదు, ఎందుకో వాళ్ళ హృదయాల్లో ఆ రకంగా స్థానం సంపాదించుకున్నారు. ఒక మెంబర్గా కూడా నేను దాన్ని ఫీల్ అయ్యాను, వస్తే బాగుంటుంది అని. భగవంతుడు కూడా మనకు అవకాశం ఇచ్చి మేడం గారిని ఇక్కడికి రప్పించే ప్రయత్నం చేశారు. మేడం, గౌతమ్ బుద్ధ టౌన్షిప్ కడప సిటీలో ఉన్నప్పటికీ ఒక ఇది చిన్న కుటుంబం మేడం. నూట యాభై కుటుంబాలు, తర్వాత అపార్ట్మెంట్స్లో ఒక నూట ఐదు ఫ్యామిలీస్ ఉంటున్నాయి మేడం. ఇది ఒక ప్రశాంత వాతావరణం, దానికి తగినట్లుగానే పేరు కూడా గౌతమ్ బుద్ధ టౌన్షిప్ అనే పెట్టారు మేడం. దీనికి చాలా విశిష్టత ఉంది మేడం. ఇక్కడ all district officers, police officers, D S P క్యాడర్లో, డిఆర్ఓ క్యాడర్లో, ఇంజనీర్స్, చీఫ్ ఇంజనీర్స్, పోలీస్, తర్వాత గవర్నమెంట్ ప్లీడర్స్ అందరూ ఎక్కువ భాగం cream layer of the society ఉన్నారు మేడం. దానికి సంబంధించి గౌతమ్ బుద్ధ టౌన్షిప్కు మాకు గర్వకారణంగా కూడా ఉంటుంది. కాంట్రాక్టర్స్ ఉన్నారు, పొలిటికల్ షేడ్ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఒక మోడల్ కాలనీగానే డెవలప్ చేయాలని అంతకుముందు మా డెవలపర్స్ చేశారు. ఇంకా దీంట్లో చాలా చేయాల్సినవి ఉన్నాయి. దీనికి సంబంధించి మాకు ఏదైతే వసతులు విన్నపాలు ఉంటాయో అవి మీ స్వీకరణకు తీసుకురావాలనే ఉద్దేశంతో చిన్నపాటి మేము కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. వచ్చినందుకు శ్రీనివాసులు రెడ్డి సార్ సార్ మేడం గారికి కూడా చాలా సంతోషము. తర్వాత మన శశి మన తర్వాత మన సతీష్ రెడ్డి గారు జీబీటీఎస్ గౌతమ్ బుద్ధ టౌన్షిప్కి సంబంధించిన పూర్తి వివరాలు మేడం గారికి తెలియజేసిందిగా కోరుతున్నాను. Thank you.
హలో.
మామూలు కార్లో మాకు చేసేట్లేదు అందరూ.
మామ, చెప్పు మామ.
లాక్ తీయండి.
ఒక.